లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నాయి. మిగతా పార్టీలతో పాటు తెలంగాణ బీజేపీ దూకుడు పెంచింది. అసెంబ్లీ ఎన్నికల గెలుపు జోష్తో పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తోంది. మొత్తం 17 ఎంపీ సీట్లలో సగానికి పైగా సగం సీట్లు దక్కించుకోవాలని భావిస్తోంది. అయితే 10 రోజుల పాటు సాగే విజయ సంకల్ప యాత్రతో తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఇప్పటికే లోక్సభ ఎన్నికల కోసం మొదటి దశ ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ యాత్రను 4 వేర్వేరు ప్రాంతాలకు చెందిన పార్టీ సీనియర్ నేతలు ఒకేసారి జెండా ఊపి ప్రారంభించారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వా శర్మ, బీజేపీ పార్లమెంటు బోర్డు సభ్యుడు కె లక్ష్మణ్తో కలిసి బాసర ఆలయం వద్ద కొమరంభీం క్లస్టర్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ నెల 24న హైదరాబాద్లో జరిగే విజయ సంకల్ప యాత్రలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాల్గొంటారని తెలిపారు. మార్చి 1న యాత్ర ముగుస్తుందని సుభాష్ తెలిపారు. తొలిదశ ప్రచారం ముగిసిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణలో పర్యటించి బహిరంగ సభలో ప్రసంగిస్తారని సమాచారం. కాగా పార్టీ విజయ సంకల్ప యాత్రకు ముందు కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి g kishan reddy హైదరాబాద్లో మీడియాతో మాట్లాడారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, కానీ హామీలను నెరవేర్చడంలో విఫలమైందని ఆరోపించారు. రాష్ట్రాన్ని దోచుకోవడంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ చేతులు కలిపాయన్నారు. 2004 కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వంలో బీఆర్ఎస్ భాగస్వామిగా ఉందని గుర్తు చేశారు. 2G బొగ్గు కుంభకోణాల్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉందని, రెండు పార్టీలు ఒకే నాణానికి రెండు వైపులని కిషన్ రెడ్డి అన్నారు. మరోవైపు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ తాండూరులోని రాజరాజేశ్వరి క్లస్టర్ నుండి ర్యాలీ నిర్వహించి మాట్లాడారు. గత 10 ఏళ్లుగా మోదీ అవినీతి రహిత పాలన అందిస్తున్నారని, దేశం ఐక్యంగా, శాంతియుతంగా, సుభిక్షంగా ఉండేలా చేశారని బండి సంజయ్ అన్నారు. అయితే ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ బీజేపీ 8 స్థానాలు దక్కించుకుంది. అయితే ఈ కార్యక్రమంలో పార్టీ కీలక నేతలు ఈటల రాజేందర్, బండి సంజయ్, రఘునందన్ లాంటి నేతలు అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. వీరితో పాటు మరికొంతమంది నేతలు ఓటమిని చవిచూశారు. అయితే వీళ్లంతా లోక్సభ బరిలో నిలిచేందుకు పావులు కదుపుతుండటం గమనార్హం. మరి లోక్సభ ఎన్నికల్లో అయినా వారికి గెలుపు దక్కేనా అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.